Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలు 23వ కీర్తన 5వ వచనం. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మన శత్రువుల ఎదుట దేవుడు మనకి భోజనం సిద్ధపరుస్తాడు. దావీదు చెప్తున్నాడు, ప్రభా నా శత్రువులందరి ఎదుట కూడా నువ్వు నాకు భోజనం సిద్ధపరచు దేవుడు అయి ఉన్నావని కీర్తనకారుడైన దావీదు మరి కీర్తనలో దావీదు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడండి. అవును, దావీదు యొక్క శత్రువుల ఎదుటే దావీదు యొక్క తలను దేవుడు పైకెత్తాడు. దావీదు యొక్క శత్రువుల ఎదుటే దావీదును రాజుస్థానంలో దేవుడు నిలబెట్టి ఉన్నాడు. దావీదు మీద ఎవరైతే విషపు చూపు నిలిపి ఉన్నారో వారి ఎదుటే దేవుడు అంచెలంచెలుగా దావీదును దేవుడు వర్ధిల్ల చేస్తున్నాడు. తన ఇంటి వారి ఎదుట, తన బిడ్డల ఎదుట, తన శత్రువుల ఎదుట, సమాజంలో అంతటా కూడా దావీదును దేవుడు ఏం చేస్తున్నాడు? హెచ్చించు. దానికి గల కారణము ఏంటి అని అంటే, దావీదు అన్ని విషయాలలో తనని అవమానిస్తున్న వారి వైపు, తనని హేళన చేస్తున్న వారి వైపు, వారి శత్రువులు అయ్యో ఎవరొచ్చి ఏం చేస్తారు, ఎవరో ఏదో అనుకుంటారని వారి వైపు చూడలేదు. కానీ దేవాది దేవుని వైపు చూస్తూ ప్రతి విషయంలో కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ముందుకు కొనసాగాడు. అందుకే దావీదు భక్తుడు చెప్తున్నాడు, నా దేవుడు శత్రువులు ఎదుట నాకు భోజనం సిద్ధపరుస్తాడు. ఈరోజు నీతో కూడా దేవుడు చెప్తున్నాడు, నీ శత్రువులు ఎదుట దేవుడు దావీదును దీవించిన దేవుడు నిన్ను కూడా దీవించబోతున్నాడు. అటు రీతిగా దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడమైన ప్రియ పరలోకపు తండ్రి, ప్రార్థన లేకుస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని వారి శత్రువుల ఎదుట నీ బిడ్డల జీవితంలో గొప్ప కార్యాలు జరిగించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.